Yeah, done guys. Good evening all of you once again. Last classes లో మనం అడ్వాన్స్డ్ Excel సంబంధించిన కాన్సెప్ట్లో like filter, electricity bill, discount table, financial data, employee salary payslips ఏ విధంగా చేయాలో మనం క్లియర్గా డిస్కషన్ చేయడం జరిగింది. టుడే క్లాస్లో మనకి రిమైనింగ్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో అడ్వాన్స్డ్ ఎక్సెల్లో టుడే సెషన్స్లో మనం వాటిని క్లియర్ చేద్దాం. ఓకే, సో నెక్స్ట్ టాపిక్ వచ్చేసి pivot table అంటే ఏంటి, పైవోట్ టేబుల్ని ఎందుకు యూజ్ చేస్తాం, ఎప్పుడు యూజ్ చేస్తాం, ఎలాంటి సిచ్యువేషన్స్లో మనం యూజ్ చేస్తాం అనే కాన్సెప్ట్ మనం క్లియర్గా డిస్కషన్ చేద్దాం. ఓకే, చూడండి, name, product, place, value. So Durga, Rajesh, Ravi, Ramesh four members ఉన్నారు. Bikes, T V S, mobiles, Vijayawada, Kadapa, Guntur, different different వాల్యూస్కి sale చేస్తున్నారు. వీళ్ళ డేటాని మనం సగ్రిగేట్ చేయాలి ఎలా అనేదే కాన్సెప్ట్. ఇక్కడ త్రూ pivot table ద్వారా మనం చూస్తాం. ఓకే, డేటా సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, all sales man total value, all products total value, all places total value, each person each product total value, each person each place total value, each person each product each place total value. Okay, so వీటిని మనం ఎలా చేయాలి? ఫస్ట్ డేటా సెలెక్ట్ చేసుకొని ఇన్సర్ట్లోకి వెళ్ళి పైవోట్ టేబుల్ని సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇలా న్యూగా ఒక షీట్ వస్తుంది. Drag fields between areas below, filters, columns, rows, values. Name select చేయండి, ప్రోడక్ట్ సెలెక్ట్ చేయండి, ప్లేస్ డ్రాగ్ చేసి ఇక్కడ డ్రాగ్ చేయండి, వాల్యూను డ్రాగ్ చేసి ఇక్కడ డ్రాగ్ చేయండి. ఈ విధంగా డేటా సపరేట్ సపరేట్గా ఇండివిజువల్గా వచ్చేస్తుంది. ఇలా సెటప్ చేయడాన్ని మనం pivot table అంటాం. ఫస్ట్ మూడుటికి ఆన్సర్స్ మనకి ఎక్సెల్లో ఈ వాల్యూ చూడవచ్చు, eleven lakhs four thousand. All sales man total value, all products total value, all places total value. Next each person each product total value. So each person each product total value values, each person each product total value. Next each person each place total value, each person each place total value. తర్వాత each person each product each place total value. ఈ మూడిటికి person wise, place wise, product wise ఈ వాల్యూస్ వస్తాయి. దీన్నే pivot table అంటారు. వద్దు అంటే టిక్ మార్క్ తీసేసామంటే మళ్ళీ నార్మల్గా వచ్చేస్తుంది. సో ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ సేల్స్ మ్యాన్స్ యొక్క డేటాని ఏ విధంగా ప్రాపర్గా మనం సెటప్ చేయడమే pivot table అంటారు. ఓకే.
Next చూడండి, VLOOKUP. VLOOKUP అంటే వర్టికల్ లుకప్ అంటాం. Employee number, name, company, post, place, salary. One two three four five six. Okay, ఇక్కడ జస్ట్ మీ ఓనర్ వచ్చి ఎంప్లాయీ నెంబర్ అడుగుతారు. Name, company, post, place, salary ఏ విధంగా వాటి డేటాని బైఫర్కేట్ చేయాలి. ఓకే, జస్ట్ మనం ఎంప్లాయీ నెంబర్ వెయ్యి మంది ఉన్న ఎంప్లాయీ నెంబర్ అడిగితే వాళ్ళ డేటా ఆటోమేటిక్గా ఏ విధంగా తీయాలనేదే ఇక్కడ కాన్సెప్ట్. ఓకే, డన్. చూడండి, ఇక్కడ equal VLOOKUP bracket open, employee number, empty box, comma three to five నుంచి సెలెక్ట్ చేయండి లాస్ట్ వరకు, కామా. ఇప్పుడు ఎంప్లాయీ నేమ్ అనేది టూలో ఉంది కాబట్టి two comma zero, bracket close, equal to VLOOKUP bracket open, employee number comma, just numbering ఒకటి మారిస్తే చాలు. కంపెనీ అనేది త్రీలో ఉంది కాబట్టి three comma zero, post four comma zero, employee number, place వచ్చేసి five, five comma zero, VLOOKUP employee number comma, salary అనేది సిక్స్లో ఉంది కాబట్టి six comma zero, bracket close. ఇప్పుడు ఇక్కడ ఉన్న నెంబరు మీరు ఏ నెంబర్ టైప్ చేసినా ఆటోమేటిక్గా డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి. కావాలంటే చూడండి, VLOOKUP అంటే వర్టికల్ లుకప్ అంటాం. ఇప్పుడు సిక్స్ ఫైవ్ వన్ చూడండి, Naresh Samsung service Guntur three thirty thousand. Seven four one Rakesh Vivo cashier Nellore five thousand. Seven five three Pallavi Nokia sales Kadapa eight thousand. ఈ విధంగా డేటా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. జస్ట్ ఎంప్లాయీ నెంబర్ ఇస్తే వాళ్ళ డీటెయిల్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. దీన్ని VLOOKUP అంటే వర్టికల్ లుకప్ అంటారు. Okay, next H lookup. H lookup అంటే హారిజాంటల్ లుకప్ అంటారు. హారిజాంటల్ లుకప్ ఇది ఆన్ the spot result చూపిస్తారు, దానికి లాగా కాదు. ఓకే, సో దీన్ని ఎలా పర్సన్ ఒకరు, నోకియా సేల్ చేసింది ఒకరు, శాంసంగ్ సేల్ చేసింది ఒకరు, ఎల్జీ సేల్ చేసింది ఒకరు అనేది సపరేట్ సపరేట్గా వస్తుంది. Equal H lookup bracket open, name comma వన్ నుంచి సెలెక్ట్ చేయండి. ఇక్కడ name three comma zero bracket close equal చూడండి ఆన్ the spot వచ్చేస్తుంది. H lookup bracket open Nokia comma one నుంచి సెలెక్ట్ చేయండి. ఇప్పుడు పల్లవిదే కనుక్కోవాల్సిన అవసరం లేదు, రిజల్ట్ ఎవరిదైనా కనుక్కోవచ్చు. ఫైవ్ మెంబర్స్ ఫైవ్లో ఎవరైతే ఉందో వాళ్ళ డేటా కనుక్కుంటారు. కామా ఇవ్వలేదు, కామా ఫైవ్లో ఎవరున్నారు? అర్జున్, ఎన్ని? ఫార్టీ. శాంసంగ్ వన్ నుంచి సెలెక్ట్ చేయండి. ఎయిట్లో ఎవరున్నారు? రామన్. శాంసంగ్ ఎన్ని సేల్ చేశాడు? Twelve. So ten comma
H look sir.
bracket L G comma one నుంచి సెలెక్ట్ చేయాలి. సో ఇక్కడ నేను టెన్ కామా జీరో వేస్తాను. ఓకే, సమ్ టైమ్స్ కొన్ని లాక్ అయి ఉంటాయి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల, బట్ మీరు ఏది తీసుకున్నా వచ్చేస్తుంది, ప్రాబ్లం అయితే ఏం లేదు. ఓకే, దీనికి లాక్ లాగా చూపిస్తుంది.
H look sir. Forgot that mistake.
H lookup? Okay, నేను వి లుకప్ ఇచ్చాను, సారీ. గుడ్, వచ్చిందా? టెన్లో ఫోర్టీన్. ఈ విధంగా హెచ్ లుకప్ని మనం చూస్తాం. సేల్స్ మ్యాన్స్ హెచ్ లుకప్ అంటే హారిజాంటల్ లుకప్, ఇది ఆన్ the spot result చూపిస్తుంది. Next working on employee table. ఇదేంటంటే పర్ డే శాలరీ, పర్ డేకి ఎంత శాలరీ పడుతుందో తెలుసుకోవాలి. రాజేష్కి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, క్రిష్కి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, జేకి ఫార్టీ ఫైవ్ థౌసండ్, కావ్యకి ఎయిటీ ఫోర్ థౌసండ్, నరేష్కి ninety eight thousand. Total working days thirty, total present days twenty four. So ఇక్కడ థర్టీ డేస్కి థర్టీ నెలకు థర్టీ డేస్ అయితే ట్వంటీ ఫోర్ డేసే వచ్చాడు. ఓకే, రోజుకి ఎంత పడుతుంది అనేది కనుక్కోవాలి. ఇక్కడ ఫార్ములాస్ మీకు మాన్యువల్గా ఇచ్చి ఉంటాను. Salary by total working days, salary by total working days, రోజుకి ఫైవ్ థౌసండ్ శాలరీ పడుతుంది. తర్వాత net salary, total present days into per day salary, total present days into per day salary. అంటే సిక్స్ డేస్ రాలే కాబట్టి ఫైవ్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ లెక్కన తగ్గిపోయింది అనమాట, వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్. దీన్ని వర్కింగ్ ఆన్ ఎంప్లాయీ టేబుల్ అంటారు. పర్ డేకి ఎంత శాలరీ పడుతుందో కనుక్కోవచ్చు. తర్వాత next employee salary per hour, per అవర్కి ఎంత శాలరీ పడుతుందో తెలుసుకోవాలి. పర్ అవర్కి ఎంత శాలరీ పడుతుందో తెలుసుకోవాలి.
So total hours days into daily working hours plus extra hours. ఇక్కడ Arjun Tata two hundred, Komali I B M one fifty, Jai Wipro one eighty, days twenty five twenty twenty three, extra hours twelve five ten, daily working hours eight equal days into daily working hours plus extra hours two hundred twelve hours. Net salary equal per hour salary into total hours ఇస్తే forty two thousand four hundred పడుతుంది. ఇదే నెల నెల ఇదే శాలరీ ఉంటుందంటే లేదు, అవర్స్ పెరిగే కొద్దీ వాల్యూస్ మారుతుంది, అమౌంట్ మారుతుంది, తగ్గితే తగ్గుతుంది. దీన్ని employee salary salary per hour అంటాం. ఎంప్లాయీ శాలరీ పర్ అవర్ అని మనం చెప్పుకుంటాం. ఓకే, సో ఇలా పర్ అవర్ శాలరీ ఎంత అనేది కనుక్కుంటాం. తర్వాత స్లైసర్ అంటే ఏంటి, స్లైసర్ అంటే ఏంటి అనేది చూద్దాం. సెలెక్ట్ చేశాను డేటా. మనకి ఐపీఎల్ సెలెక్షన్ జరుగుతుంది కదా, క్రికెటర్స్, కంట్రీస్, వాల్యూస్, ఒక్కొక్కరి టెన్ క్రోర్స్ ఫైవ్ క్రోర్స్ అలా పెట్టి కొంటారు. Okay, different Deccan Chargers, Bengaluru, Chennai, Rajasthan ఇలా జరుగుతాయి అన్నమాట. ఇన్సర్ట్లోకి వెళ్ళి pivot table ఇవ్వండి, వాల్యూస్ వాల్యూస్ దగ్గర ఇవ్వండి. ఎప్పుడైతే ఇన్సర్ట్ చేస్తామో ఇక్కడ pivot table analyse design అనే ఆప్షన్స్ వస్తాయి. ఇన్సర్ట్ స్లైసర్లోకి వెళ్ళి క్రికెటర్ సెలెక్ట్ చేసుకో. ఇక్కడ ఏ పర్సన్ అయితే సెలెక్ట్ చేసుకుంటారో వాళ్ళ డేటా ఆటోమేటిక్గా వస్తుంది. ధోని ఇండియా టెన్ క్రోర్స్ పెట్టుకున్నారు. De Villiers South Africa five crores పెట్టుకున్నారు. Boult England eight point five crores, Ali England five crores పెట్టుకున్నారు. ఈ విధంగా డేటా ఆటోమేటిక్గా వస్తుంది. కర్సర్ ఇక్కడ పెట్టాను, మళ్ళీ ఇక్కడ వెళ్ళి కంట్రీ సెలెక్ట్ చేశా. ఇక్కడ చూడండి ఇంగ్లాండ్, ఇంగ్లాండ్లో ఎవరెవరు ఉన్నారో వాళ్ళ డేటా అంతా ఇక్కడ వచ్చేస్తుంది. ఆలీ, అండర్సన్, బర్డ్. ఇండియాలో ఎవరున్నారు? Dhoni, Rohit Sharma, Virat Kohli. South Africa de Villiers, du Plessis, Steyn. West Indies Bravo, Gayle, Holder. ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ చూపిస్తుంది, క్రికెటర్స్ సెలెక్ట్ చేసుకుంటే కంట్రీస్ చూపిస్తుంది, కంట్రీస్ సెలెక్ట్ చేసుకుంటే క్రికెటర్స్ చూపిస్తుంది. సో దీనే స్లైసర్ అంటారు. దీన్ని ఏమంటారు? స్లైసర్. ఓకే, సో ఇవి మనం రెగ్యులర్గా డిస్కస్ అంటే అవసరం అవుతాయని కదా, కానీ రియల్ టైంలో అవసరం అవడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో వీటినే మనం technical like different different problems అని చెప్పుకోవచ్చు.
క్లియరా? దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా guys? Anyone? Prem, any doubts? Shailaja, Lalitha, any doubts మా? క్లియర్? యా. సో ఇవి చేయండి. From tomorrow some internet concept చెప్తాను, అడిగి క్లోజ్ అవుతుంది. మీకు మెయిల్ యాక్సెస్ అని ఇస్తాను, వీడియోస్ అన్ని కూడా డాక్యుమెంట్స్ ఈరోజు చెక్ చేసుకోండి. ఓకేనా? Done guys.